Welcome to A P twenty three news. Border Gavaskar ట్రోఫీలో భాగంగా అడిలైడ్ ఓవల్ వేదికగా జరిగిన రెండో టెస్టులో భారత జట్టు ఘోర పరాజయం పాలైంది. టీమిండియాను ఆతిథ్య ఆస్ట్రేలియా ఏకంగా పది వికెట్ల తేడాతో ఓడించి ఐదు మ్యాచ్ల సిరీస్ను ఒకటి ఒకటితో సమం చేసింది. ఈ ఓటమితో ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి వెళ్లేందుకు భారత జట్టు సమీకరణాలు మరింత సంక్లిష్టంగా మారాయి. ప్రస్తుతం భారత్ పాయింట్ల పట్టికలో మూడో స్థానానికి పడిపోయింది. ఆసీస్ మూడో స్థానం నుంచి మొదటి స్థానానికి ఎగబాకింది. ఈ బీజీటీ సిరీస్లోని మిగతా మూడు మ్యాచ్ల్లో ఒక్క మ్యాచ్ ఓడినా టీమిండియా ఫైనల్ బెర్త్కి దారి దాదాపు మూసుకుపోయినట్లే. భారత్ ఫైనల్ ఆశలు సజీవంగా ఉండాలంటే ఓటమి లేకుండా ఈ సిరీస్ ను ముగించాల్సి ఉంటుంది. ఇక ఈ మూడు మ్యాచ్ల్లో టీమిండియా విజయం సాధిస్తే ఇతర జట్ల సమీకరణాలపై ఆధారపడకుండా నేరుగా ఫైనల్ కి దూసుకెళ్తుంది. ఒకవేళ రెండు మ్యాచ్లు గెలిచి ఒకటి డ్రా అయినా కూడా భారత్ ఫైనల్ కి వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం దక్షిణాఫ్రికా శ్రీలంక మధ్య జరుగుతున్న రెండో టెస్ట్ ఫలితంపై ఇది ఆధారపడి ఉంటుంది. ఈ మ్యాచ్లో శ్రీలంకను సౌత్ ఆఫ్రికా ఓడించాల్సి ఉంటుంది. ఒకవేళ భారత్ బీజీటీలో ఒక్క మ్యాచ్ ఓడినా ఫైనల్ బెర్త్ కోసం దక్షిణాఫ్రికా versus Sri Lanka, Australia versus Sri Lanka సిరీస్ల సమీకరణాలపై ఆధారపడాల్సి ఉంటుంది. అందుకే పింక్ బాల్ టెస్ట్లో ఓటమి తర్వాత మాజీ క్రికెటర్ సునీల్ గవాస్కర్ భారత ఆటగాళ్లను ఉద్దేశించి కీలక సూచనలు చేశాడు. ఆటగాళ్లు హోటల్ రూమ్స్ లో సమయం వృధా చేయకుండా ఈ రెండు రోజుల్ని ప్రాక్టీస్ కోసం వినియోగించుకోవాలని, అప్పుడే మూడో టెస్ట్లో భారత జట్టు పుంజుకోగలదని లిటిల్ మాస్టర్ అభిప్రాయపడ్డాడు. కాగా మూడో టెస్ట్ నెల పద్నాలుగు నుంచి ప్రారంభం కానుంది.